ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పాలిష్ పట్టిన తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వలు, తెల్లటి పిండ్లు, పొట్టు తీసేసిన పప్పులు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇట్లాంటివన్నీ పొట్టు తీసేసినవి, ఇలాంటి వాటి వల్ల త్వరగా బరువు పెరగటం, త్వరగా షుగర్ పెరగటం, రక్తంలో ట్రైగ్లిజరైడ్స్, బ్యాడ్ కొలెస్ట్రాల్, LDL లాంటివి పెరగటం, బొజ్జలు రావటం, ఫ్యాటీ లివర్ రావటం, బాడీలో ఇన్ఫ్లమేషన్ స్థాయిలు బాగా పెరగటం, ఇలాంటి పాలిష్ పట్టిన వాటి వల్ల, పొట్టు తీసేసిన వాటి వల్ల, అలాంటి వాటిని చేసిన పిండ్లు రవ్వల వల్ల మనకు నష్టాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువైపోయాయి. కాబట్టి ఎప్పటి నుంచో మనం చెప్తున్నట్లే పాలిష్ పట్టకుండా ధాన్యాలు, రవ్వలు, పిండులు, పొట్టు తీయని పప్పు ఇలాంటివి వాడుకుంటే ఎన్ని లాభాలు వస్తాయి. ఫ్యామిలీని ఆరోగ్యకరంగా మార్చుకోవాలి అంటే ప్రతి కుటుంబంలోనూ వీటి పట్ల మార్పు రావాలి, అవగాహన వీటి పట్ల పెరగాలి. అందుకనే మనం తరచూ ఇట్లాంటి విషయాల మీద అవగాహన ఎందుకు కలిగిస్తామంటే వీటిలో మార్పు రానంతకాలం ఆరోగ్యంలో మార్పు రాదు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఇన్నాళ్ళు అలాంటివి ఎక్కువగా తిన్నాం, ఇక నుంచి పొట్టు తీయకుండా, పాలిష్ పట్టకుండా వాడే ధాన్యాలు, రవ్వలు, పిండ్లు, పౌడర్ల వల్ల బెనిఫిట్స్ ఏమిటంటే, ప్రతి గింజకు కానీ, ధాన్యానికి కానీ, పప్పు గింజకు కానీ, వేటికైనా పై పొరల్లోనే పోషకాలు ఎక్కువ ఉంటాయండి. పై పొరలో ఉన్న పొట్టు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలా పొట్టుతో పాటు వండుకున్నప్పుడు, పాలిష్ పట్టకుండా వండినప్పుడు, అలాంటి వాటిని రవ్వగా పిండి చేసినప్పుడు బెనిఫిట్స్ ఏంటంటే, ఇవన్నీ తొక్కతో ఉన్నాయి కాబట్టి, పొట్టుతో ఉన్నాయి కాబట్టి పై లేయర్స్లో ఉండే ప్రోటీన్ కానీ, ఫ్యాట్ కానీ, ఇవన్నీ కూడా ఫైబర్ కానీ ఇవన్నీ డైజెషన్ సమయంలో ఎలా ఉపయోగపడతాయి. అందుకని మెయిన్ బెనిఫిట్స్ డైజెషన్లో ఎట్లా ఉంటాయి. ఇవన్నీ తొక్క తీయకుండా పొట్టుతో వండినందువల్ల జీర్ణం అయ్యేటప్పుడు స్పీడ్గా అవ్వలేవు. ఎందుకంటే పై లేయర్స్ అన్నీ కూడా బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయాలి అంటే డైజెషన్కి కొంత సమయం ఎక్కువ కావాలి. అందుకని డైజెషన్ స్లో ప్రాసెస్లో జరుగుతుంది. డైజెషన్ స్లోగా అయ్యేటప్పుడు కూడా ఈ గ్లూకోజ్ రిలీజ్ అయ్యేది కూడా స్లోగా రిలీజ్ అవుతుంది. అందుకని గ్లూకోజ్ స్థాయిలు ప్రేగుల్లో ఒక్కసారి ఎక్కువ చేరవు, ఎక్కువ రావు, కొద్ది మొత్తంలో రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ రిలీజ్ అయిన గ్లూకోజ్ కూడా బ్లడ్లోకి స్పీడ్గా వెళ్లకుండా ఉండటం కోసం ఫైబర్ ఉంటుందన్నమాట. ఈ ఫైబర్ ఏం చేస్తుంది, బ్లడ్ గ్లూకోజ్ని స్పీడ్ బ్రేకర్ లాగా కంట్రోల్ చేస్తుంది. అందుకని స్లోగా వెళ్ళేటట్టు బ్లడ్లోకి ఫైబర్ కూడా కంట్రోల్ చేస్తుంది. బ్లడ్లో గ్లూకోజ్ స్పీడ్గా చేరదనుకోండి, మనం తేలికపాటి ఖర్చు పెట్టే నీడపట్టును కూర్చునే పనులు ఉంటాయి కదా, అలాంటి వాటికి తక్కువ చక్కెర ఖర్చు అవుతూ ఉంటుంది. వెళ్ళింది వెళ్ళినట్టు తక్కువ చక్కెర కాబట్టి తక్కువగా ఖర్చు అయినప్పుడు బ్యాలెన్స్ అయిపోతుంది.
తక్కువ ఖర్చు పెడుతూ స్పీడ్గా గ్లూకోజ్ బ్లడ్లో వెళ్ళి తినేసామనుకోండి, ఖర్చు పెట్టేది తక్కువ, బ్లడ్లో గ్లూకోజ్ చేరేది ఎక్కువ, రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరిగిపోతాయి. ఈ పెరగటం వల్ల షుగర్ పెరగటమే కాదు, ఈ గ్లూకోజ్ స్థాయిల్ని రెగ్యులేట్ చేయడానికి లివర్ ఈ గ్లూకోజ్ అంతటిని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసేస్తుంది. అలా స్పీడ్గా ఫ్యాట్ కింద కన్వర్ట్ చేయాలంటే ఇన్సులిన్ ఎక్కువ అవసరపడిపోతుంది. ఫ్యాట్ అంతా మళ్ళీ ఫ్యాట్ సెల్స్లో డిపాజిట్ అయిపోతూ వెయిట్ పెరిగిపోతూ ఉంటాం. మళ్ళీ ఈ ఫ్యాట్ కన్వర్షన్ ప్రక్రియ మరి బ్లడ్లో స్పీడ్గా గ్లూకోజ్ ఎక్కువ వెళ్ళే కొద్దీ ట్రైగ్లిజరైడ్స్ కింద మారిపోతూ ఉంటాయి. అందుకని ఇవన్నీ గుండె జబ్బులకు దారితీస్తూ ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతటిని స్లో డౌన్ చేసే మెకానిజం పాలిష్ పట్టని, పొట్టు తీయని గింజలు, పప్పులు, ధాన్యాలు. మెకానిజం అట్లా ఉంటుంది. ఇంకొక లాభం ఏంటో తెలుసా మీకు? పొట్టు తీయని, పాలిష్ పట్టని ధాన్యాలు, పప్పుల్లో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ డైజెషన్ అయినంత సులభంగా మాంసకృతులు, కొవ్వులు జీర్ణం కావు. ఇవి స్లోగా డైజెషన్ అవుతాయి. అందుకని ఈ పాలిష్ పట్టని, పొట్టు తీయని వాటి వల్ల ఈ పిండి పదార్థాలు కూడా మాంసకృతులు, కొవ్వుతో కలిసి ఉండటం వల్ల స్లో డైజెషన్, ఆ ప్రాసెస్సే స్లో డౌన్ అవుతుంది. దీనివల్ల మనకి నష్టం రాదు. బ్లడ్లోకి గ్లూకోజ్ స్పీడ్గా వెళ్ళటం వల్లే సమస్యలన్నీ వచ్చేస్తున్నాయి. స్లో ప్రాసెస్ వల్ల నష్టం రాదు. ఇంకొక ప్రధానమైన లాభం ఉంది, వీటన్నిటిలో హై ఫైబర్ ఉంది. మనం పొట్టు తీయని కందిపప్పు, పెసరపప్పు, మినపప్పులు వాడమంటాం, పొట్టు తీయని గింజలను వాడుకోమంటాం. వీటన్నిటిలో హై ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ అంతా ఏం చేస్తుంది? ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాకి ఈ ఫైబర్ మంచి ఆహారం అన్నమాట. ఈ ఫైబర్ డైట్ నిలవ ఉండి పులుస్తుంది. ఆ పులిసిన ఆహారాలు ఇంకా బ్రేక్ డౌన్ చేయటానికి ఫైబర్ కూడా వాటిని ఆహారంగా తీసుకుని ఇంకా షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్గా మార్చి మన శరీరానికి అందిస్తూ బెనిఫిట్స్ని బాగా అందిస్తుంటాయి. అందుకని ఫైబర్ డైట్ ఏంటంటే గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి మంచి మేత, అది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మీ ప్రేగుల ఎన్విరాన్మెంట్ హెల్తీగా అవటానికి ఉపయోగం. అలాగే ఈ ఫైబర్ డైట్ వల్ల ప్రేగులు క్లీన్గా ఉంటాయి. చీపురు పెట్టి ఇల్లు ఊడ్చినప్పుడు ఇల్లు ఎలా శుభ్రపడుతుందో ప్రేగులు శుభ్రం చేయడానికి ఫైబర్ డైట్ అలా ఉపయోగపడుతూ బ్యాడ్ బ్యాక్టీరియా లేయర్ ఎక్కువ పెరగకుండా బ్యాడ్ బ్యాక్టీరియా మోతాదుని తగ్గించడానికి ఈ మంచి డైట్ ఉపయోగపడుతుంది. అందుకని ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు లోపల వస్తాయి. అందుకని ఎప్పుడైతే పాలిష్ పట్టని ధాన్యాలు అంటే కొర్రలు అవ్వచ్చు, రాగులు అవ్వచ్చు, సజ్జలు అవ్వచ్చు, గోధుమలు, బియ్యము ఇవన్నీ అవ్వచ్చు కదా, ఇలాంటి వాటిని పాలిష్ పట్టకపోయేసరికి పై లేయర్లో ఉండే B complex, fibre, calcium, iron, లవణాలు, కొవ్వులు, మాంసకృతులు ఇవన్నీ పై లేయర్లో ఉంటాయి. అందుకని ఇలాంటి వాటిని డైరెక్ట్గా అన్నం వండుకోవటము, ఇలాంటి వాటిని రవ్వగా చేసి ఇడ్లీ కానీ ఉప్మా కానీ రవ్వలు అట్లా వాడుకోవాలి. ఇలాంటి వాటిని పిండిగా చేసి దాన్ని అట్టుగా కానీ దోశగా కానీ అట్లాగే కొన్ని రకాలుగా స్నాక్స్ చేసుకోవటానికి కానీ, అయితే పుల్కాలు చపాతీలు లాంటివి చేసుకోవటానికి కానీ, వీటిని అట్లా వాడుకోవటానికి ఈ కాంబినేషన్ మంచిదన్నమాట. అలాగే పప్పు వండుకోవాలి. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మరి ఎక్కువ టిఫిన్ చేసుకునేటప్పుడు మినప్పప్పు ప్రతి వాటికి ఉపయోగిస్తాం. అలాంటి మినప్పప్పు ఇవన్నీ కూడా పొట్టు తీయకుండా వండుకుంటే మంచిది. మరి పొట్టు తీయకుండా వండుకోవటమే కాకుండా పొట్టుతో పాటు వండుకునేటప్పుడు ఇంకా న్యూట్రియంట్స్ డబుల్ అందటం కోసం మొలకట్టిని తింటే మంచిది అంటున్నాం కదా. అందుకని మొలకట్టిన వాటిని రాగి మాల్ట్ చేసుకుంటున్నారు. మొలకట్టిన వాటితో ఇంకోటి కొన్ని పుల్కా పిండి లాంటివి కొన్ని చేసుకుంటున్నారు. మొలకట్టిన కందిపప్పు, మొలకట్టిన పెసరపప్పు, మొలకట్టిన మినపప్పు కూడా ఇప్పుడు మనకి వాడితే మంచిదని ప్రయత్నాలు చేస్తే అలాంటి ప్రాసెస్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు మీకు మొలకట్టిన పప్పులు ఇవన్నీ, మొలకట్టిన కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇవన్నీ డీహైడ్రేట్ చేసి ఉంటాయి అన్నమాట. మొలకట్టాక బయటికి కనపడదు. మీకు నానబెట్టిన వెంటనే వీటిలోంచి మొక్క 5-6 గంటలు బయటకు వచ్చేస్తుంది. మరి అవి ఎలా వస్తాయి మీరంతా వెబ్సైట్లో కూడా చూడొచ్చు. అలాంటి ఇప్పుడు బయట మార్కెట్లో ఎక్కడ లేవు ఇట్లాంటి పప్పులు మొలకట్టినవి, డిహైడ్రేట్ చేసినవి, వాల్యూస్ పోకుండా హై న్యూట్రిషన్ లభించే విధంగా ఉంటాయి. అలాంటివి ఇలాంటి వాటితో చేసిన రవ్వలన్నీ కూడా ఇలాంటి మీరు ఎప్పుడన్నా కావాలంటే ఇన్ని సంవత్సరాలుగా మనం ఇలాంటి నాణ్యంగా అందించే వాళ్ళు దొరక ఎవరిని నేను రికమెండ్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ మాకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి. అలాంటి మన ఫాలోవర్స్ ఇలాంటి మీకు సర్వీస్ ఇవ్వటానికి వచ్చిన వాళ్ళది మీకు వాళ్ళ నెంబర్, వాళ్ళ ఆన్లైన్లో తెప్పించుకునే వెబ్సైట్ ఇస్తాం, thegoodhealth.co.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. ఇవన్నీ నానబెడితే ఎట్లా ఎంతంత మొక్క బయట కాసేపట్లో వచ్చేస్తున్నది మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు చెప్పినవన్నీ ఇట్లాంటివన్నీ బయట ఉంటాయి, కానీ ప్యూర్ ఆర్గానిక్ అంటారు, కానీ ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి. మోసాలు చేస్తున్నాం ఎక్కువైపోయింది కదా ఈ రోజుల్లో. అందుకే 1% కూడా అట్లాంటి మోసం జరగదు కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా ఇన్ని సంవత్సరాలు ఎవరి పేరు నేను రికమెండ్ చేయకుండా, ఎవరి నెంబర్ రికమెండ్ చేయకుండా వీళ్ళది ఎందుకు చేస్తున్నామంటే మీకు అంత క్వాలిటీ ఇస్తారు కాబట్టి. అలాంటి ప్రోడక్ట్స్ బయట లేనివన్నీ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి చక్కటి క్వాలిటీ అలా ఉపయోగించుకోండి. నెంబర్ కావాలంటే ఆ డైరెక్ట్ ఆన్లైన్లో తెప్పించుకోవటం, బుక్ చేసుకోవటం తెలియని వారు 9966988888 ఈ నెంబర్కి మీరు కాల్ చేసిన వివరాలన్నీ చెప్తారు. అట్లా ఉపయోగించుకోవచ్చు. ఆరోగ్యాన్ని మనం కొనుక్కోలేం, మంచి ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కొనుక్కోవచ్చు. అందుకని మంచి ఆహారానికి డబ్బు ఖర్చు పెడితే ఇండైరెక్ట్ ఆరోగ్యాన్ని కొనుక్కోవడానికి అవి సహకరిస్తాయి. Food is health, food is medicine, ఇదే న్యాచురోపతి ప్రిన్సిపల్. అందుకని ఆహారం మారకుండా ఆరోగ్యం రావటం చాలా కష్టం. అందుకని మంచి ఆహారమే మంచి ఆరోగ్యానికి నాంది పలుకుతుంది, మంచి ఫౌండేషన్ వేస్తుంది. కాబట్టి అలాంటి మంచి ఆహారం తినే ప్రయత్నం చేయండి. వైట్ ప్రోడక్ట్స్ అన్నిటినీ మానేస్తే, ఇంట్లో లేకుండా చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.